ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని.
Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? మరొకసారి వీడియో రూపంలో మిమ్మల్ని ఇటు రీతిగా కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో కొద్ది నిమిషాలు నీ వాక్యం ద్వారా ప్రభువా మమ్మల్ని హెచ్చరించండి, సరిచేయండి, నీ రక్షణలో మమ్మల్ని స్థిరపరచండి. ఈ వీడియో చూస్తూ ఎవరైతే దుఃఖం గుండా, వేదన గుండా, కన్నీటిల గుండా ప్రభువా, ఇదిగో వ్యాధి బాధల గుండా, అప్పు భారాల గుండా వెళ్తున్నారు ప్రభువా, ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. వారి అవసరతలన్నిటి కూడా నజరేయుడైన యేసునామంలో తీర్చమని అడుగుచున్నాం. కొద్ది నిమిషాలు నీ మాటలు వినుచుండగా నీ వాక్యం ద్వారా మమ్మల్ని ధైర్యపరచండి, హెచ్చరించండి, సరిచేయండి, నీ రక్షణలో స్థిరపరచమని ప్రభువును రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారండి? కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో యేసు యేసుక్రీస్తు ప్రభువారు పలుకుతున్నటువంటి ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనము, యేసు అతనిని చూచి నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొనమని పాతి పెట్టుకొననిమ్మని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నన్ను వెంబడించు, మృతులు తమ మృతుల్ని పాతి పెట్టుకోనువ్వు. ఇక్కడ ఒక శిష్యుడు యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో వారి తండ్రి చనిపోయారు. వారి తండ్రి చనిపోతే, యేసయ్య ఇదిగో నా తండ్రి చనిపోయాడు, సో నేను వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుకుని నేను వస్తాను అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, బాబు ఇదిగో మృతులు మృతుల్ని పాతి పెట్టుకో నువ్వు నువ్వు నన్ను నువ్వైతే నన్ను వెంబడించు అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. అంటే ఇందులో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించారో వారు ఏమవుతారంటే బ్రతికుండి చచ్చిన వారితో సమానము, దేవుని దృష్టిలో చచ్చిన వారితో సమానము. ఎందుకంటే అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిపోయారు వాళ్ళు. అలాంటి చచ్చిపోయిన స్థితిలో ఉన్న మన వారిని దేవుడు రక్షించుకున్నాడు. అది మనం గ్రహించుకుని మనం రక్షించబడ్డాం. మన అపరాధముల చేతను మన పాపముల చేతను మనం చచ్చిన స్థితిలో ఉన్న మనల్ని దేవుడు రక్షించాడన్న గ్రహింపు మనకు కలిగి యేసుక్రీస్తు ప్రభు వారిని మనం నమ్ముకున్నాం. అయితే లోకంలో ఇంకా చాలామంది ఉన్నారు, వారు అపరాధములతోనూ పాపములతోనూ నిండిపోయి ఉన్నారు. అయితే వారు చచ్చిన స్థితిలో ఉన్నారు కనుక యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు ఈ శిష్యునితో, ఇదిగో నీ తండ్రి చచ్చిన స్థితిలో ఉన్నాడు, చనిపోయాడు. మృతులు ఇంకా ఉన్నారు, మృతులు బతుకున్న శవాల్లాంటి వారు ఇంకా లోకంలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళని పాతి పెట్టుకునేవి కానీ నువ్వు అయితే నన్ను వెంబడించు నాయనా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అయితే బైబిల్ ప్రకారం మృతులు అంటే ఎవరు అంటే చూడండి, మొదటి తిమోతి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో బైబిల్ ఏం చెప్తుందంటే, మొదటి తిమోతి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనంలో ఏమని చెప్తుందంటే, సుఖభోగములందు ప్రవర్తించినది బ్రతికుండియు చచ్చినదయ్యుండును. ఎవరైతే సుఖాలు భోగాలు ఈ లోక సంబంధమైనటువంటి సుఖాన్ని కోరుకుంటారో వారు బతికిన చచ్చిన శవాల లెక్క బైబిల్ ప్రకారం. లోకంలో సుఖం సంతోషం ఆశించడం తప్పు కాదు, కానీ వాటినే మనం కోరుకుంటూ వాటితోనే జీవిస్తూ దేవుణ్ణి మర్చిపోయి ఉంటారు చూసారా. అలాంటి వారిని చచ్చి బ్రతికిన చచ్చిన వారితో సమానంగా బైబిల్ గ్రంథం పోలుస్తుంది. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము మూడో పదమూడో వచనం కూడా ఒకసారి మనం చదువుదాం. ఒకనాటి సుఖానుభవము సంతోషమని ఎంచుకుందురు, వారు కలంకములను నిందాస్పదములను తమ ప్రేమ విందుల్లో మీతో కూడా అన్నపానములు పుచ్చుకుంచు తమ భోగములు యందు సుఖించుదురు. ఇంకా ఈ లోకంలో సుఖభోగాల కోసమే డబ్బు కోసమే బ్రతుకుతూ ఉంటారు కొంతమంది. అలాంటి వారు బతికుండి కూడా చచ్చిన వారితో సమానమని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ మాకు మనకి తెలియజేస్తుంది. అదేవిధంగా యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయం పదో వచనాన్ని కూడా ఒకసారి మనం చదువుదాం. బైబిల్ ప్రకారం బతికుండి చచ్చిపోయిన వాళ్ళు ఎవరంటే, చనిపోయిన స్థితిలో ఉన్నవారు ఎవరంటే ఇక్కడ తెలియజేస్తుంది. గోడ కొరకు గుడ్డివారు వలె తడుములాడుచున్నాము, కన్నులు లేని వారు వలె తడుములాడుచున్నాము. సంధ్య చీకటి యందు వలెనే మధ్యాహ్న కాలం మధ్యాహ్న కాలమున కాలు జారిపడుచున్నాము. బాగుగా బతుకుచున్న వారిలో నుండి చచ్చిన వారు వలె ఉన్నాము. బాగా బతుకుతున్నారు, బాగా బ్రతుకుతున్నారు, డబ్బు బాగా సంపాదిస్తున్నారు, కానీ వారు చచ్చిన స్థితిలో ఉన్నారు. డబ్బుంటే కాదండి, హోదా పరపతి కాదు, డబ్బున్న వారు నిజంగా సంతోషంగా వారు ఉండలేరు. ఎందుకంటే రాత్రులు నిద్రపడదు వాళ్ళకి. ఎప్పుడు ఎవడో ఏ IT raids జరుగుతాయో, బ్యాంకులో దాచుకున్న డబ్బు ఏమైపోయిందో, బీరువాలో పెట్టుకున్న డబ్బు ఏమైపోయిందో, పలానా వాడికి ఇచ్చిన డబ్బు ఏమైపోయిందో అని ఎప్పుడూ ఒత్తిడితో ఉంటారు. చాలామంది లోకంలో అంటుంటారు కదా, డబ్బు లేని పేదవారు సుఖంగా కడుపు నిండా తిని హాయిగా నిద్రపోతారు చింత లేకుండా. కానీ డబ్బున్న వారికి ఏమాత్రం కూడా చీకు నిద్ర అనేది ఉండదనేది దేవుని లోకంలో మనం అనుకుంటూ ఉంటాం. కాబట్టి డబ్బు అనేది చాలా ప్రమాదకరమైనది. వారు బ్రతికుండి డబ్బు కలిగిన వారైనప్పటికీ బ్రతికుండి వారు చచ్చిన వారు, సుఖభోగములందు ప్రవర్తించినది బతికుండి చచ్చిన శవం లాంటి పరిస్థితిలో వాళ్ళు. కాబట్టి మృతులు వారు.
బైబిల్ ప్రకారము దేవుని నమ్మని వారు, యేసుక్రీస్తు ప్రభు వారు తెలుసుకోని వారు ఈ లోకంలో బతుకున్న చచ్చిన శవాలని దేవుని వాక్యమే చెప్తుంది. కాబట్టి మనం దేవుణ్ణి నమ్ముకోవాలి. దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు ఈ లోకంలోనూ మనం బ్రతకగలము, పరలోకంలో కూడా మనం నిత్య జీవంలో యేసుక్రీస్తుతో ప్రభు యేసుక్రీస్తుతో పాటు నిత్యము మనం ఉండగలము. అదేవిధంగా ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనంలో కూడా అంటుంది, అంటున్నాడు చూడండి, సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయము, ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడవే. కాబట్టి మనం బతుకున్న చచ్చిన శవాల్లాగా ఉండకూడదు. దేవుని విషయంలో రోషము కలిగి దేవుని పని చేయాలి. దేవుని విషయంలో మనం పట్టుదలతో ఉండాలి. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్న మనం ఎలా ఉండాలంటే సజీవమైనటువంటి వెలుగు వలె మనం ఉండాలి. మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు, మీరు ఈ లోకములకు మీరు దీపము వెలుగై ఉన్నారని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనం సజీవమైన రాళ్ల వలె కట్టబడ్డారంటాడు పేతురు పత్రికలో. కాబట్టి మనం సజీవమైన రాళ్ళు అంటే క్రీస్తు చేత ఏర్పాటు అయి ఉన్నటువంటి సజీవమైన రాళ్ళు వలె మనం కట్టబడ్డాం. కాబట్టి మనము అలాగ ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుని. ఈ లోకంలో నువ్వు మృతుల్లాగా ఉన్నావా లేకపోతే సజీవంగా ఉన్నావా ఒకసారి నువ్వు నిర్ణయం తీసుకో. May God bless you. దేవుడు మీ మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో బ్రతికుండియు మృతుల్లా ఉన్న అనేకమైనటువంటి జనాలు ఈ లోకంలో ఉన్నారు. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ సజీవ మార్గంలోకి వారిని నడిపించుకోమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి వారు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ తెలియచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు తెలియజేస్తున్నాను. May God bless you. Thank you.